జయహో బిసీ అని తెలుగుదేశం Jana Sena ఉమ్మడిగా మంగళగిరి నియోజకవర్గంలో ఒక కార్యక్రమం, ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి బీసీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి tdp Jana Sena అధినేతలు Chandrababu, Pawan Kalyan వీళ్ళిద్దరూ కూడా హాజరయ్యారు. అండ్ ఆ వేదిక మీద నుంచి నారా Lokesh కూడా ప్రసంగించుకుంటూ మళ్ళీ సేమ్ ఆయన అదే రొడ్డగొట్టుడే రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నా, మీ అందరి సంగతి తెలుస్తా, రెండు నెలలు ఆగండి, ఎవరిని వదిలిపెట్టను, ఏవో రకరకాలుగా సేమ్ అవే వార్నింగ్లు ఇచ్చుకుంటూ ఆయన ప్రసంగం సాగితే, తర్వాత Pawan Kalyan ప్రసంగాన్ని చూసిన తర్వాత అటు Jana Sena కార్యకర్తలైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా ఆ నెట్టింట కూడా ఇమ్మీడియట్గా పోస్టులు కమెంట్లు దర్శనమిచ్చాయి. మారిపోయారు సార్ Pawan Kalyan గారు, మీరు చాలా మారిపోయారు సార్ అని. కారణం ఏంటి అంటే అప్పుడే స్కూల్కి వచ్చినటువంటి కొత్త అడ్మిషన్ స్కూల్లో చేరితే పిల్లోడు ఎలాగైతే ఉంటాడో బుద్ధిమంతుడిలాగా Pawan Kalyan ఆ విధంగా అద్దాలు పెట్టుకొని ఆడ కూర్చున్నంతసేపు కనుక స్పీచ్ అంటే అదంతా ఏవో పేపర్లు మంచిగా చూసుకొని చదువుకుంటూ ఏం విభిన్నమైన తన ఆవేశ తనకు అలవాటైన హావభావాలు లేకుండా నేరుగా అక్కడికి వచ్చేసి బీసీలకు జగన్ అన్యాయం చేస్తున్నాడు, బీసీలకు మేము వస్తే అన్యాయం చేస్తాం, వడ్డర్లకు న్యాయం చేస్తాం, వీళ్ళకి న్యాయం చేస్తాం, వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి చాలా చప్పగా ఎక్కడే కూడా అరుపులు లేవు, ఆవేశం లేదు, కనీసం జుట్టు ఇట్లా నెత్తికనేది కూడా లేదు, జుట్టు చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా అనేది లేదు. స్టేజ్ పర్ఫార్మెన్స్ ఒక అడుగు ముందుకేయలే, ఒక అడుగు వెనక్కేలే, ఒక అడుగు ఎడం వైపు వేయలే, ఒక అడుగు కుడివైపు వేయలే. ఎక్కడైతే నిలబడ్డాడో అటెన్షన్గా అట్లే నిలబడి చాలా అటెన్షన్గా ప్రసంగం చేసేసి సైలెంట్గా చాలా తక్కువ టైంలోనే ముగించేశారు. ఒక్కసారిగా అందరికీ తాడేపల్లిగూడెంలో Pawan Kalyan స్టేజ్ పర్ఫార్మెన్స్ చూశారు కదా, ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ చూసి ఈరోజు ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మారిపోయారు సార్ Pawan Kalyan, మీరు చాలా మారిపోయారు సార్ అని చెప్పి పెద్ద ఎత్తున అయితే వాళ్ళ పార్టీ tdp వాళ్ళ నుంచి కూడా పోస్టులు అయితే దర్శనమిస్తున్నాయి. బట్ దీనికి కారణం ఉందిలేండి. దీనికి కారణం ఏంటి అంటే Chandrababu నాయుడు గారు ఈ బీసీ డిక్లరేషన్ వేదిక ఈ సభ నుండి బీసీలకు చాలా హామీలు ప్రకటించబోతూ ఉన్నారు. అండ్ రాష్ట్ర ప్రజలకు కూడా హామీలు ప్రకటించబోతూ ఉన్నారు. ఇక్కడ కనుక Pawan Kalyan, Chandrababu ప్రకటించారు కదా, ఇక్కడ కనుక Pawan Kalyan ఈడ తను గనక ఈ ఆవేశాన్ని కనుక ప్రదర్శించారు అనుకుందాం, స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశాడు ఇక్కడ అనుకుందాం, మొత్తం ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ చుట్టే చర్చ జరుగుతుందిగా. అటువంటిప్పుడు Chandrababu ప్రకటించిన ఈ హామీల గురించి చర్చ జరగదుగా, సో అవి జనాల్లోకి వెళ్ళవుగా. అందుకని Chandrababu ఇచ్చే హామీలు జనాల్లోకి వెళ్ళాలని, Chandrababu ఇచ్చే హామీల చుట్టూ చర్చ జరగాలి అని Pawan Kalyan చప్పగా ప్రసంగం ఇచ్చేసి శుతిమెత్తగా ముగించేసి, స్కూల్ పిల్లాడు కదా ఫస్ట్ రోజు స్కూల్కు ఎలాగైతే సైలెంట్గా వచ్చేసి సైలెంట్గా ఇంటికి వెళ్ళేసి నోట్లో వేలు పెట్టుకొని స్నాక్స్ తింటూ కూర్చుంటాడు, సేమ్ Pawan Kalyan పరిస్థితి కూడా జయహో బీసీ సభలు అలాగే ఉంది.